పరమాత్ముడికి ఇష్టమైన మాసం, మాసానాం మార్గశీర్షోస్మి అన్నారు. ఆయనకు భగవంతుడికి ఇష్టమైన నెలలలో ఏది ఇష్టం అంట అంటే మార్గశిర మాసమే. అలాంటి మార్గశిర మాసంలో మన పూర్వజన్మ పుణ్యము, జగద్గురువులు ఆదిశంకరాచార్య పరంపర, సాక్షాత్ శంకర స్వరూపులు ఆదిశంకరాచార్యుని మనం ఆ కాలంలో చూడకపోవచ్చు, వారి పరంపరగా వారిని మనం స్వామీజీ రూపంలో మనం దర్శించుకుంటున్నాం. హంపి క్షేత్రం మీకు తెలుసు, ప్రపంచంలోనే అత్యంత విశేషమైనటువంటిది, ఖచ్చితంగా దర్శించాల్సింది, దాని గురించి తెలుసుకోవాల్సింది. అనువనువు చిన్న మన ఊరికే అంటుంటారు కంకర కంకరమే శంకర హే అంటుంటారు, ఈ మధ్యలో అంటున్నారు. మరి అక్కడ అనువనువుని కదిపితే మనకు మన మన వృత్తాంతమే, మీ చరిత్ర నా చరిత్ర, మన యొక్క గొప్పతనం, మన సనాతన ధర్మ గొప్పతనం అనువనువునా కనిపిస్తుంది. అక్కడ మీరు ఎప్పుడన్నా చూడండి, కోతులు కొండెంగలు ఒక చోటు ఉంటాయండి. ఇక్కడ మన లోపల కూడా కోతులు ఉన్నాం, కొండెంగలు ఉన్నాం, ఆ బుద్ధులు ఉన్న వాళ్ళం, కానీ ఒక దగ్గర కలిసి ఉండవు. మీరు అక్కడికి వెళ్ళి చూడండి, ఉండే కొండ కూడా అక్కడ ఉంది. అక్కడ కొండెంగలు కోతులు అస్సలు పోట్లాడుకో, మనల్ని కూడా ఏమను. నా దగ్గర వీడియో ఉంది, పైకి ఎక్కి నిలబడి స్వామివారు ఆ పీఠం దగ్గర మన ఆశ్రమంలో మనం బిస్కెట్లు తినిపించవచ్చు వాటికి. అంటే అక్కడ అంత మైత్రి. అక్కడ స్థలాల్లో మన చిన్న విషయం చాలు, మీరు వెళ్ళి తెలుసుకుంటే బాగుంటుంది. తినబోతూ రుచి ఎందుకు అని నేను చెప్పట్లేదు, మీరు వెళ్ళాల్సిందే, సందర్శించాల్సిందే. అక్కడ విరూపాక్ష స్వామివారి అనుగ్రహాన్ని, పంబా అనుగ్రహాన్ని, పంబా మాత యొక్క అనుగ్రహాన్ని, తుంగభద్ర నది తుంగా స్నానం అన్నారు, గంగా పానం, గంగా నీళ్లు తాగాలి, తుంగలో స్నానం చేయాలి. తుంగభద్రలో, తుంగభద్ర నదీ తీరంలో మనందరం కూడా ఆ హంపి పీఠమే తరలి వచ్చి మన గ్రామంలో నిన్న ఒక రాత్రంతా ఇక్కడ పీఠం అంతా ఉండి పూజలు అందుకొని ప్రత్యక్షంగా మనకు దర్శనమిస్తున్నారు. ఒక పీఠం, ఒక జగద్గురు పీఠం మన గ్రామంలోకి వచ్చిందంటే మన ఊరు ఎంత పుణ్యప్రదమైంది, మన పెద్దవాళ్ళు ఎంత పుణ్యప్రదమైన వాళ్ళు.